దేవుని బిడ్లారా, దేవుని వాగ్దానాన్ని పొందుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాల వరకు చదవండి. అక్కడ కోరేషు కనబడతాడు. దేవుడు అతన్ని అభిషేకించాడు ఫస్ట్. తర్వాత నీకంటే ముందుగా వెళ్తానన్నాడు, మెట్టలను సరళం చేస్తాన్నాడు, ఇత్తడి తలుపులను పాల్గొడతాను, ఇనుప గడలు విరగొడతానని చెప్పాడు. ఎందుకంటే షార్ట్ వీడియో కాబట్టి మొత్తం చెప్పలేను. ఈ మూడు వచనాలు చదివితే మీకు అర్థమవుతుంది. అక్కడ దేవుడు చేసే కార్యం ఏంటంటే, నేను ద్వారము తెరుస్తున్నాను అంటున్నాడు. ఏంటి ఆ ద్వారం అంటే, అంధకార స్థలంలో ఉన్న నిధులను, రహస్య స్థలములో ఉన్న మరుగైన ధనాన్ని నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు కూడా ఏ సమస్యల్లో, ఏ బాధల్లో, ఏ కష్టాల్లో ఉన్నావో, ఇబ్బందులు ఉన్నావో, దేవుడు నీకంటే ముందుగా వెళ్తున్నాడు. మొదటిది. రెండవది, ఆ రహస్య స్థలములో ఉన్న ఆ ధనాన్ని, అంధకార స్థలంలో నిధులను ఇవ్వడానికి ఆయన ముందు వెళ్తున్నాడు. ద్వారం తెరుస్తున్నాడు. ద్వారం తెరిచి ఆ ద్వారం లోపల ఉన్న మరుగైన ధనాన్ని దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ మూడు వచనాలు చదువు, విశ్వాసంతో చదువు, నమ్మకంతో చదువు. చదివి ప్రార్థన చేయి. దేవా, కోరేషుని పిలిచినావు, అతనికి ధనాన్ని ఇచ్చావు, నిధుల్నిచ్చావు, నేను కూడా నిన్ను నమ్ముకున్నాను ప్రభా. కోరేషుకి ఇచ్చినట్టుగా నాకు కూడా నిధులు, నాకు కూడా ధనాన్ని ఇవ్వని నువ్వు గట్టిగా ప్రార్థన చేయి. కంపల్సరీ దేవుడిస్తాడు. దేవుని నమ్ము. ఇది దేవుని వాక్యం. ఈ వాక్యంలో జీవం ఉంది, ఈ వాక్యంలో శక్తి ఉంది, ఈ వాక్యములో ఆశీర్వాదం ఉంది. అన్యుడైన కోరేషును పిలిచి దేవుడిచ్చిన తర్వాత నమ్మిన నీకెందుకు ఇవ్వడు? ఆయన రక్తం ద్వారా కడగబడ్డావు, ఆయన రక్షణ పొందుకున్నావు, ఆయన పరిశుద్ధత నీలో ఉంది, ఆయన నీతి నీలో ఉంది. కాబట్టి గట్టిగా ప్రార్థన చేయి. నీవు నీ కుటుంబంతో కలిసి ప్రార్థన చేయి. కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమంది ప్రార్థన చేయి. ప్రభా, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నాలో ఉన్న బలహీనతలు తొలగించు, నాలో ఉన్న రోగం తొలగించు, నాలో ఉన్న పేదరికం తొలగించని నువ్వు అడుగుతా ఉండు. దేవుడు దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.